జల శక్తి, హైడ్రాలిక్ ఇంజనీరింగ్. నీటి శాస్త్రాన్ని ఇంజనీరింగ్గా మార్చిన భారత్. హైడ్రాలిక్ మిషన్స్ మోడర్న్ ఇన్నోవేషన్ అని అనుకుంటున్నారా? కాదు. నీటి ప్రవాహం, దిశ ఇంకా ఒత్తిడి, వీటిని శాస్త్రంగా మార్చిన దేశం భారత్. సింధు లోయ నాగరికత నీటిని ఎలా నియంత్రించాలో సరిగ్గా తెలుసుకున్న నగరం. అక్కడ uniform underground pipe lines, gravity based drainage, monsoon overflow system, pressure regulated water channels, ఇవన్నీ ఒకే లక్ష్యం కోసం, ఫ్లో బ్యాలెన్స్. నీరు ఎక్కడికి పోతుంది, ఎక్కడ వేగం పెరుగుతుంది, ఎక్కడ ఒత్తిడి తగ్గుతుంది, ఇవి అంచనా చేసి ప్రతి వీధి, ప్రతి అవుట్లెట్ డిజైన్ చేశారు. తర్వాత భారతీయ శిల్పులు నీటి ప్రవర్తనను మరింత శాస్త్రీయంగా స్టడీ చేశారు. నీటి పతనం వాటర్ హెడ్, నీటి ప్రమేని వాటర్ ఫ్లో, నీటి ఒత్తిడి Water Pressure, ఈ మూడు ప్రిన్సిపల్స్ తో అద్భుతమైన యంత్రాలు వచ్చాయి. Water powered grain mills, hydraulic pressure lift for irrigation, precise sluice gates for floods control, ఇంకా స్టెప్ వెల్స్ లో సర్క్యులేటింగ్ ఫ్లో సిస్టమ్స్. కొన్ని ప్రాంతాల్లో wooden pistons plus flow gates hydraulic pumps లా పనిచేశాయి. నిరంతర ప్రవాహాన్ని మెకానికల్ పవర్ గా మార్చడం టుడే టర్బైన్ కాన్సెప్ట్స్ కే మూలం. ఇది యాంత్రిక విజ్ఞానం కాదు, ఫ్లూయిడ్ డైనమిక్స్ మొదటి రూపం. నీటిని చూసి ప్రకృతి శాస్త్రాన్ని అర్థం చేసుకుని అదే ప్రిన్సిపల్స్ తో నగరాలను నిర్మించిన దేశం భారత్. నీటి శాస్త్రాన్ని ఇంజనీరింగ్ గా మార్చిన నాగరికత భారత్. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి భారత్ ఫస్ట్ అని.